మంచిర్యాల జిల్లాలో సంక్రాంతి శోభ నెలకొంది. మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగనున్న సంక్రాంతి తెలుగువారికి అతిపెద్ద పండుగ. అందులో భాగంగా తొలి రోజు భోగి మంటలు వేసి ఆనందంగా పండుగ ఆహ్వానం పలికారు. ఊరువాడా భోగి మంటలు వేసి సందడి చేయడంతో తెలుగు లోగిళ్లు వెలుగులీనాయి.
భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు, భోగి మంటలు.
మంచిర్యాల పట్టణంలో వాకర్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో బాయ్స్ హైస్కూల్ గ్రౌండ్ ఆవరణలో భోగి మంటలు ఏర్పాటు చేసి సంబురాలు చేసుకున్నారు. ఏడాదంతా తాము పడ్డ కష్టాలు భోగి మంటలతో అగ్నికి ఆహుతి చేస్తూ తమకు సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు. సంక్రాంతి సంబురాల్లో భాగంగా తెలుగు లోగిళ్లు కొత్తదనం ఉట్టిపడేలా చిన్న పెద్ద పల్లె పట్నం తేడా లేకుండా భోగి మంటలు మండించారు. మంటల చుట్టూ ఆడు పాడుతూ చిన్న పెద్ద సందడి చేశారు. యువత నృత్యాలతో హోరెత్తించారు.
అందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ మా వాకర్స్ తరఫున ఈరోజు భోగి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే సంక్రాంతి అనేది చాలా పెద్ద పండుగ, మనందరికీ తెలుసు. మనకున్న అతిపెద్ద పండుగలో సంక్రాంతి ఒకటి. దీన్ని ఘనంగా జరుపుకుంటాము. మూడు రోజుల పండుగను మనము ఇంటిల్లిపాది మన కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా జరుపుకుంటాము. అదేవిధంగా ఈరోజు భోగిని భోగి కార్యక్రమంలో భాగంగా మనం ఏదైతే మనం భోగిని మంటలు వెలిగిస్తున్నామో అందులో చెడును అందులో వేసేసి మంచిని మాత్రమే ఈ రోజు నుంచి మనం అవలంబిస్తామని చెప్పేసి ఒక ఆనవాయితీగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా మేము వాకర్ సబ్ సభ్యుల తరఫున మేము అందరికీ ఒకటే కోరుకుంటున్నాం.
మంచిర్యాల వాకర్ క్లబ్ తరఫున ఈరోజు మా బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భోగి పండుగ సందర్భంగా మా వాకర్ క్లబ్ సభ్యులంతా, మా కుటుంబ సభ్యులు మొత్తం మంది మంచిర్యాల పట్టణంలో ఉన్న మా వాకర్ క్లబ్ సభ్యులందరూ రావడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఇంటి కుటుంబ సభ్యులకు అందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు మేము చాలా పెద్ద మొత్తంలో, అంటే ప్రతి సంవత్సరం ఒక ఐదారు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. మా మిత్రులందరూ ఇంతకుముందు గత కొద్ది రోజుల నుంచి వాళ్ళు చేస్తున్న కార్యక్రమం మేము కూడా వాళ్ళ వారసత్వంగా తీసుకొని ఇదే కార్యక్రమం చేయడం జరుగుతుంది.